చంద్రబాబు గారు, ఈ గుడులలో పూజారులు ఎవరు? బ్రాహ్మణులు ఉంటారా, దళితులు ఉంటారా? ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారు? చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం.
ఇచ్చాపురం నుంచి హిందూపురం దాకా సోలాగు మొత్తం అంతా పోయింది. కాబట్టి ఇంకేం కొత్తగా పోతుందన్న ధీమాతో sharmila ఎక్కడలేని మతోన్మాదంతో మాటల వర్షం కురిపించసాగింది.
కాంగ్రెస్ పార్టీ ఒక మతతత్వ పార్టీ. చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ కి ఎందుకు ఇంత మద్దతు ఇస్తున్నారో, బీజేపీ సిద్ధాంతాన్ని ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారో, కాలనీలలో టీటీడీకి సంబంధించి ఐదు వేల గుడులను కట్టిస్తాము అని చెప్పడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.
ప్రభు ముందు ప్రార్థన చేద్దాం.
ఈ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం మతము కులము పేరుతో ఈ రైటిస్ట్ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది.
ఆమెన్. నమస్తే, మీకు మన గుండు బాస్ తెలుసు కదా, ఆయన ఫేమస్ డైలాగ్ కూడా మనందరికీ చాలా బాగా గుర్తుండిపోయింది.
డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ఆయనే మన గుండు సార్. ఇన్ఫ్యాక్ట్ ఆయన చెప్పేది చాలా నిజం కూడా. కానీ మీకు విషయం తెలుసా, సున్నాలు కూడా డబ్బులు మాదిరిగానే ఊరికే రావు. ఈ విషయం నిరూపించడానికే ఏపీ కాంగ్రెస్ తెగ ఉబలాట పడుతుంది. ఆంధ్రాలో ప్రస్తుతం కాంగ్రెస్ బతికేంటి? గుండు సున్నా. అది ఎలా వచ్చింది, ఎప్పటి నుంచి వస్తుంది? రెండు వేల పద్నాలుగు నుంచి ఏపీలో హస్తం బతుకు కుక్కలు చింపిన విస్తరాకులాగా మారింది. సోనియమ్మ రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య సమైక్యాంధ్రను నానా రచ్చ చేసి చివరికి పెప్పర్ స్ప్రేల మధ్య ప్రత్యేక తెలంగాణను ఏర్పాటు చేసింది. కానీ తెలంగాణలో పదేళ్లకు పదవులు దక్కించుకున్న హస్తం నేతలు ఆంధ్రాలో మాత్రం ఇప్పటికీ గుండు సున్నాతోనే సంసారం చేస్తూ సుఖపడిపోతున్నారు. ఇన్ఫ్యాక్ట్ వాళ్లకు ఇలాంటి సుఖాలు కూడా చాలా ఎక్కువైపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ విడిపోయాక ఇప్పటి వరకు ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా సాధించని నిస్సిగ్గు కాంగ్రెస్ ఇక మీదట కూడా ఏపీలో ఏమి పీకేది లేదని డిసైడ్ అయిపోయినట్టు కనిపిస్తుంది. అందుకే రాష్ట్రంలో ప్రజలను రెచ్చగొట్టేలాగా కామెంట్స్ చేస్తూ మైనార్టీ ఓట్లు మనకే వస్తాయి అనేసి వెర్రి ఆశలు పెట్టుకుంటుంది. క్రిస్టియన్లు, ముస్లింలు జగనన్నకు ఓట్లు వేస్తారు. బీజేపీతో జతకట్టిన చంద్రన్నకు జగన్ను వ్యతిరేకించేవారు వేస్తారు. పవన్ అంటే పడిచచ్చేవారు జనసేనకు వేస్తారు. మరి షర్మిలమ్మ నేతృత్వంలో దూసుకుపోతున్న ఆంధ్రాలో హస్తానికి ఎవడు ఓటేస్తాడు? ఎవ్వడూ వేయడు. కులాల పరంగా, జిల్లాల పరంగా మరింకే విధంగా కూడా కాంగ్రెస్ను దేకేవాడే లేడు. ఇచ్చాపురం నుంచి హిందూపురం దాకా సోలాగు మొత్తం అంతా పోయింది. కాబట్టి ఇంకేం కొత్తగా పోతుందన్న ధీమాతో ఏపీ కాంగ్రెస్ అధినేత్రి sharmila ఎక్కడలేని మతోన్మాదంతో మాటల వర్షం కురిపించసాగింది. ఇంతకీ ఒకప్పటి జగనన్న వదిలిన బాణం గారు మన షర్మిలమ్మ ఏమన్నారు? ఈ మధ్య గుణదల మేరీమాత ఆలయాన్ని సందర్శించిన భక్తి పారవశ్యంలో ఉన్న ఆమె టీటీడీ దళితవాడల్లో గుడులు ఎందుకు కడుతోందని చేయి గాల్లో ఊపుతూ ప్రశ్నించింది.
చంద్రబాబు గారు తిరుపతిలో ఐదు వేల గుడులు దళిత కాలనీలలో టీటీడీకి సంబంధించి ఐదు వేల గుడులను కట్టిస్తాము అని చెప్పడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.
దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి లాగానే హస్తం కదిలించడం నేర్చుకున్న అమ్మాయి గారు ఆయన నుంచి పెద్దగా రాజకీయ లౌక్యం తెలుసుకున్నట్టు లేరు.
ఏపీలో ఎన్ని కన్వర్షన్స్ జరిగినా, ఊళ్ళకు ఊళ్ళు చర్చీలు గంటలతో మార్మోగిపోయినా ఇంకా హిందువులే అధికారికంగా మెజారిటీ ఓటర్లు. రిజర్వేషన్ల కోసం హిందువులుగా చలామణి అయ్యే మైనార్టీ శుద్ధపూసల్ని లెక్కలో నుంచి తీసేస్తే మిగిలిన అనఫిషియల్ క్రిస్టియన్స్ మాత్రం ఇంకా మైనార్టీలే. కానీ మన దైవజనుడు బ్రదర్ అనిల్ శాస్త్రి గారి సతీమణి షర్మిలమ్మ క్రిస్టియన్ మైనార్టీల్ని నమ్ముకొని కాంగ్రెస్కు పర్మనెంట్గా హిందూ ఓట్లు వద్దనుకుంటున్నారు. లేకపోతే హిందువుల డబ్బుతోనే టీటీడీ దళితవాడల్లో ఆలయాలు నిర్మిస్తే ఆమెకెందుకు అంత ఉలుకు? మిమ్మల్ని గుడులు ఎవరు కట్టమన్నారు, దళితవాడల వాళ్ళు వచ్చి మిమ్మల్ని వేడుకొన్నారా అంటూ సూటిగా ఘాటుగా స్పందించింది.
దళిత కాలనీలలో ఐదు వేల గుడులు కట్టిస్తారట టీటీడీ తరపున. ఏం అవసరం ఉంది అని అడుగుతున్నాం. ఏ దళిత కాలనీ వచ్చి మాకు టీటీడీ గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి.
అసలు అసెంబ్లీలో ఒక్కడంటే ఒక్కడు కూడా ప్రతినిధి లేని హస్తం పార్టీ హిందువుల మీద ఎందుకు ఈ దొంగ ఏడుపు? ఎక్కడ ఎవరు చర్చిలు కట్టుకున్నా ఎప్పుడు నోరెత్తని షర్మిలమ్మ హఠాత్తుగా టీటీడీ నిర్మించే ఆలయాలపై నోరెందుకు పారేసుకుంటున్నారు? పోనీ దళితవాడల్లో టీటీడీ నిర్మించే ఐదు వేల గుళ్ళకి క్రిస్టియన్ ముస్లిం పౌరులు కట్టిన ట్యాక్స్ మనీ ఏమైనా అడుగుతున్నారా? మొన్నటి వరకు షర్మిల గారి అన్నగారు, అంతకుముందు వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు టీటీడీ డబ్బులే ఇబ్బడి ముబ్బడిగా ఇతర మతాలకు ఖర్చులు పెట్టారు. కాదంటే రోడ్లు వేయడానికి, బ్రిడ్జిలు కట్టడానికి వెంకన్న సొమ్ము వాడుకున్నారు. కానీ ప్రస్తుతం దళితుల వద్దకే స్వామివారిని తెచ్చేలా వేలాది గుడులు నిర్మిస్తుంటే వాటన్నిటికీ వాడుతుంది వడ్డీ కాసుల వాడి ధనమే. అంటే హిందువులు భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వరునికి సమర్పించుకున్న సొమ్మే అన్నమాట. ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే హిందువులు ఇచ్చిన డబ్బు హిందూ ధార్మిక సంస్థ అయిన టీటీడీ అకౌంట్లో నిధులు. మరి మన షర్మిల గారి పర్మిషన్ తీసుకొని వాడాలట. అది గుళ్ళ నిర్మాణం కాదు, సేవలు చేయాలట. ఆ సేవలు బైబిల్ విశ్వాసులు, ఖురాన్ పఠించే వారి డబ్బులతో చేయొచ్చు కదా. ఓన్లీ హిందువుల సొమ్మె ఎడాపడా వాడాలా? భక్తులు తిరుమల హుండీలో వేసే ధనం స్వామివారి సేవకి ఉద్దేశించింది, జనం సేవలకు వాడుకోమని కాదు కదా. షర్మిలకు ఇవేం పట్టలేదు. గవర్నమెంట్ చేయాల్సిన పనులు కూడా టీటీడీ చేయాలనేసి ఈమె సెలవిస్తుంది. మిమ్మల్ని గుడులు ఎవరు కట్టమన్నారనేసి ఫైర్ అయింది షర్మిలమ్మ. తగ్గెదిలే అని పుష్ప అన్నట్టు మేడం గారు టీటీడీని, చంద్రబాబుని, ఆర్ఎస్ఎస్ని కూడా తిట్టడంలో తగ్గేదిలే అన్నట్టు విజృంభించింది.
వాళ్ళకు అధికంగా డబ్బులుంటే ఆ డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకొని దేశమంతా గుడులు కట్టిస్తామనడం చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నాం.
ముఖ్యంగా దళితవాడల్లో ఆలయాలు అసలు అక్కర్లేదంట. హాస్పిటళ్ళు, స్కూళ్ళు వగేరా వగేరా అన్ని టీటీడీ బాధ్యతగా ఏర్పాటు చేయాలట. అద్భుతం కదా. షర్మిల అన్న జగన్ ఐదేళ్లు పరిపాలించాడు ఆంధ్రప్రదేశ్ని. ఆయనకు ముందు, ఆయన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నారు. మరి అప్పుడు ప్రభుత్వం ఎస్సీలు, ఎస్టీలకు సేవలు చేయొచ్చు కదా. ఉచిత పథకాల పేర్లు చెప్పే మన గవర్నమెంట్ పప్పు బెల్లాలు పంచిపెడతాయి, కానీ రోడ్లు మాత్రం వేయవు, బ్రిడ్జిలు కట్టవు, హాస్పిటల్స్, స్కూల్స్ మాత్రం టీటీడీ తన డబ్బులతో కట్టించాలి. అట్లుంటది మరి మన హిందూ వ్యతిరేక షర్మిలమ్మ గారి లాజిక్. గవర్నమెంట్ చేయాల్సిన పనులు హిందువుల డబ్బుతో టీటీడీ ఎందుకు చేస్తుంది? ఈమెకేమైనా బుద్ధి ఉందా అసలు? రాహుల్ గాంధీ పార్టీకి చెందిన వారి నుంచి ఇంతకంటే గొప్పగా ఐక్యూని మనం ఏం ఆశిద్దాం? ఎన్నో శతాబ్దాల పాటు అంటరానితనంతో గుడికి దూరమైన దళితులకు తమ కాలనీలోనే ఆలయం వస్తే ఎంత సంతోషం ఉంటుంది. కానీ అవేం పట్టలేదు మిసెస్ అనిల్ గారికి.
ఎందుకంటే బహుశా దళిత వాడల్లోకి ఆలయం వస్తే ఎవరికైనా బిజినెస్ దెబ్బతింటుందేమో, అదే షర్మిల అక్కగారి అక్కసు అయి ఉంటుంది. దళిత వాడల్లోకి గుడి, గుడిలో దేవుడు అలా వచ్చి కూర్చుంటే మత మార్పిళ్ళు ఎలా కుదురుతాయి? విదేశాల నుంచి వచ్చే లక్షల డాలర్లు ఎలా తమ ఖాతాలోకి పడతాయి? అందుకే దళిత వాడలకు హిందూ ఆలయాలకు అక్కర్లేదని అక్క ఆర్డర్ వేసేసింది. పనిలో పనిగా సాఫ్ట్ టార్గెట్ అయిన బ్రాహ్మణులు కూడా ఒక మాట అనేసింది, పంతుళ్ళుగా బ్రాహ్మణులేనా, దళితుల్ని నియమిస్తారా అంది.
చంద్రబాబు గారు మళ్ళీ అడుగుతున్నాం, ఈ మీరు గుడులు కడతామంటున్నారే దళిత కాలనీలలో, ఈ గుడులలో పూజారులు ఎవరు? బ్రాహ్మణులు ఉంటారా, దళితులు ఉంటారా? చంద్రబాబు గారు రాసివ్వగలరా పూజారులంతా దళితులే ఉంటారు అని?
అక్క, మరి చర్చిల్లో ఎవరు పాస్టర్లు, ఎవరు బిషప్లు అవుతున్నారనేసి హిందువులు ఎప్పుడైనా ప్రశ్నించారా? ఒక్క ఆడదానికి కూడా ప్రపంచవ్యాప్తంగా క్రిస్టియన్ ప్రీస్ట్ అయ్యే అవకాశం ఎందుకు లేదనేసి ఎప్పుడైనా వేలెత్తి చూపామా? కానీ షర్మిల లాంటి కరడుగట్టిన క్రిస్టియన్ కిరికిరి బ్యాచ్కి ఎక్కడైనా కాంట్రవర్సీ ముఖ్యం. అందుకే దళిత వాడల్లో గుళ్లకు దళితులే పూజారులుగా ఉండాలంట. నిజంగా అటువంటిదే జరిగితే మంచిదే. అయినా కూడా హిందూ మత అంతర్గత వ్యవహారాలు షర్మిలాకెందుకు? సరే, ఈమె క్రిస్టియన్ కట్టడాలు, ఆచారాలు, నియమాల్ని ఎన్నిసార్లు తప్పుపట్టింది? ముస్లింల గురించి అసలు ఎప్పుడైనా జాగి చేసిందా? ఓన్లీ హిందూ మతాన్నే షర్మిలక్క పనిగట్టుకొని సంస్కరించాలని చూడటం ఎందుకు? అబ్బో, ఇలా ప్రశ్నిస్తే ఇంకా బోలెడు ప్రశ్నలు వస్తూనే ఉంటాయి. ఏపీ కాంగ్రెస్ చీఫ్ గారి స్పందన విన్నాక అవన్నీ పక్కన పెడితే షర్మిలక్క మరో కోణంలో కూడా విమర్శలు గుప్పించారు. చంద్రబాబు పూర్తిగా ఆర్ఎస్ఎస్ ఏజెంట్లుగా మారిపోయిండంట. ఆయన సంఘ్ ఎజెండా అమలు చేస్తున్నాడంట. అదంతా సెక్యులరిజానికి వ్యతిరేకమంట. రాజ్యాంగం కూడా ఒప్పుకోదట. దళిత వాడల్లో గుళ్ళకి ఆర్ఎస్ఎస్కి సంబంధం ఏంటి అనేసి ఆమె అన్నదే అనుకుందాం. ఆర్ఎస్ఎస్ భావజాలంతో పనిచేస్తే సెక్యులరిజం మంటగలిసిపోతుందా? అంతేకాదు, షర్మిల దళిత వాడల్లో గుళ్లకు రాజ్యాంగానికి కూడా లింకు పెట్టేసింది. హిందువుల డబ్బుతో హిందువులు టీటీడీ హిందూ ఆలయాలు నిర్మించడం రాజ్యాంగ సమ్మతం కాదట. ఆమె చెప్పినట్టు విని సమాజ సేవ చేయాలట. ప్రభుత్వాలు చేయాల్సిన హాస్పిటల్, స్కూల్స్, భవన నిర్మాణాల పనులు టీటీడీ చేయాలంట. అప్పుడైతేనే సెక్యులరిజం, రాజ్యాంగం బ్లా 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 అనేసి ఇలా మిలమిలా మెరిసిపోతాయట. ఇదంతా విన్నాక మీకేమనిపిస్తుంది? అదేదో సినిమాలో ఏం రా బాలరాజు, ఏమి నీ వల్ల దేశానికి ఉపయోగం అనేసి ఆ డైలాగ్ గుర్తొస్తుంది కదా. జాతీయ స్థాయిలో రాఘబాబు చేసే రచ్చతో పోలిస్తే షర్మిలమ్మ శానా నయమనేసి చెప్పాలి. హస్తం పార్టీ ఒకప్పుడు మైనార్టీ ఓట్ల కోసం చూసేది, అందుకు వారిని సంతుష్టీకరించేది. ఇప్పుడు అవన్నీ దశలు దాటిపోయి గంగా సంపూర్ణంగా చంద్రముఖి అయిపోయింది. ఢిల్లీలో రాహుల్ మొదలు బెంగళూరులో సిద్ధరామయ్య వరకు, ఆయన నుంచి మన షర్మిల వరకు కాంగ్రెస్ వారందరూ హిందువుల్ని ద్వేషిస్తున్నారు. ఏదో క్రిస్టియన్ ముస్లిం ఓట్ల గురించి డ్రామాలు ఆడటం మానేశారు. క్లియర్గా మెజార్టీ హిందువుల్ని కించపరుస్తూ షాడిస్టిక్గా ఆనందం పొందుతున్నారు. లేకపోతే హిందువులు తమ డబ్బుతో తమ గుళ్ళు తామే కట్టుకుంటుంటే అది రాజ్యాంగానికి వ్యతిరేకమనడం ఏంటి? సెక్యులరిజం చచ్చిపోతుందనేసి రొమ్ములు బాదుకోవడం ఏంటి? Simple logic. మనం గెలిచినా ఓడినా హిందువుల్ని మాత్రం తిడుతుండాలి, కించపరుస్తుండాలి అండ్ అవమానించాలి. ఇది తాజాగా కాంగ్రెస్ పార్టీ కొత్త ఫార్ములా. తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ మొదలు ఢిల్లీ మీదుగా దేశమంతటా చేయి పార్టీ చేసే ఎవ్వరమే వేరు. మెజార్టీ వర్గపు ప్రజలంటే ఎక్కడ లేని కంపరమే కాంగ్రెస్ వారి అధికారిక స్పందన. అయితే ఒక చిన్న డిస్క్లైమర్, దళిత వాడల్లో గుళ్ళు కడితే ఏ మత మార్పిడి మాఫియాకు ఇబ్బందో మనకు తెలియదు.
ఏపీ కాంగ్రెస్ రథసారథి ఎందుకు ఆలయాలను నిర్మించవద్దని ఘాటుగా స్పందించారు కూడా ఇంకా సరిగ్గా తెలియదు. కానీ ఇలాగే ఇలాంటి మాటలే మాట్లాడుతుంటే, బర్నర్ స్టేట్మెంట్స్ చేస్తుంటే మాత్రం ఏపీలో సున్నాల మీద సున్నాలు మిగులుతాయి. అది మాత్రం పక్కా. డబ్బులు ఊరికే రావన్నట్టుగా జీరోలు కూడా ఊరికే రావు. షర్మిల లాంటి కట్టర్ హిందూ వ్యతిరేక కామెంట్లు పనిగట్టుకొని చేస్తేనే ఇలాంటి సున్నాలు వస్తాయి. ఇప్పటికే కాంగ్రెస్ ముక్త ఆంధ్ర అయిపోయిన మన ఏపీ మున్ముందు చేయి పార్టీ మైనస్ రెండు సీట్లు కూడా ఇవ్వాలనేసి మనము ప్రభు ముందు ప్రార్థన చేద్దాం. ఆమెన్. సారీ, జై హింద్.